అందరికీ నమస్కారం. నిన్న Praveen Pagadala ఎక్కడైతే చనిపోయారో అక్కడ కొవ్వొత్తులతో ఆయనకి శ్రద్ధాంజలి ఘటిద్దామని ఇచ్చిన పిలుపుని సక్సెస్ చేసినందుకు, అక్కడికి వచ్చిన దాని గురించి ప్రార్థన చేసిన, అది సక్సెస్ అవ్వాలకన్నా అనుకున్న కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందువల్లంటే అది హత్యని నమ్మి అక్కడికి వచ్చారు. ఒకవైపు పోలీసులు, సాధారణంగా పోలీసులు దర్యాప్తు చేసి ఒక రిపోర్ట్ ఇస్తే దాన్ని అందరూ నమ్మ నమ్మాలి, నమ్ముతారు. కానీ Praveen Pagadala గారి విషయంలో మొదటి నుంచి కూడా ఆ హత్యని యాక్సిడెంట్గానే చూపెడుతూ అందరినీ తప్పుదోవ పట్టించాలని ఆయన మందు కొన్నాడని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ అన్ని రకాలుగా కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇవ్వకుండా పదిహేను రోజులు దాటితే ఈ సీసీటీవీ ఫుటేజ్ ఉండదు, విసారాలో ఏమీ దొరకదు. ఇవన్నీ దృష్ట్యా ఈ రోజుకి పోస్ట్ మార్టం రిపోర్టు రిలీజ్ చేయలేదు పోలీస్ డిపార్ట్మెంట్. అందుగురించి నేను మొన్న ధైర్యం చేసి సంపాదించి పోస్ట్ మార్టం రిపోర్ట్ని రిలీజ్ చేశాను. పోస్ట్ మార్టం చూసిన తర్వాత ఇంకా క్లారిటీగా అర్థమైంది, ఖచ్చితంగా చంపేశారు. హైదరాబాద్లోనే చంపేసి ఒక ఫేక్ గాని సృష్టించి తీసుకొచ్చారన్నది రాష్ట్రంలోని ప్రజలందరికీ అర్థమైంది. నిన్న కొవ్వొత్తులు రాలి నాలుగు గంటల నుంచి ఆరున్నర కంటే పొద్దున్నే మాకు పర్మిషన్ ఇచ్చినట్టు పర్మిషన్ అక్కడికి వెళ్తే ఫస్ట్ ఓకే అని తర్వాత తీసేసి నాతో ఛాలెంజ్ చేసింది పోలీస్ డిపార్ట్మెంట్ ఒక డిఎస్పి, ఇక్కడికి ఏగని కూడా రానివ్వను, ఎలా రానివ్వరో చూస్తానని కూడా నేను చెప్పాను. అంటే ఒక హర్షకుమార్ని బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతే తక్కిన వాళ్ళందరూ భయపడిపోతారనుకున్నారా మీరు? నిన్న మేము సాధించిన విజయం చిన్న విజయం కాదు. ఒక ప్రభుత్వం అంతా ఒకటైంది, పోలీస్ డిపార్ట్మెంట్ అన్నా ఒకటైంది. ఎట్టి పరిస్థితుల్లో Praveen Pagadala చనిపోయిన చోటుకి ఎవరిని రానివ్వమని ఛాలెంజ్ చేసిన పోలీస్ డిపార్ట్మెంట్ సిగ్గుతో తలదించుకుంది. నాతో పోరాటం చేసి డెబ్బై మంది పోలీసులు నా కారులోంచి దించడానికి పదిహేను నిమిషాలు పట్టింది వాళ్ళకి. నన్ను తీసుకెళ్ళి ఎక్కడెక్కడికో తిప్పారు, ఐదు గంటలు తోటల్లో తీసుకెళ్ళిపోయారు, ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోయారు. I don't mind. అంటే నన్ను తీసుకెళ్ళిపోతే ఇక్కడ వీళ్ళకి దిశానిర్దేశం చేసేవాడు ఉండడు కాబట్టి మనం అనుకున్నది సాధించేద్దామని అనుకున్నారు వాళ్ళు. కానీ నిన్న శ్రీరాజు సుందర్ ఇంకా పాస్టర్లు ఆ వీడియోలు చూస్తూ ఉంటుంటే నాకు నిన్న పోలీసులు చెరలో ఉన్నాను కానీ అక్కడ ఏం జరుగుతుందో ఏంటో నాకు ఏమీ తెలీదు. తర్వాత నేను ఎక్కడో తోటల్లో ఉంటే మా అబ్బాయి పట్టుకుని వచ్చాడు. అక్కడికి వచ్చేసేటప్పటికి పోలీసులకు అర్థం అవ్వలేదు ఆడు ఎలాగొచ్చాడు. వచ్చి వాళ్ళు వాళ్ళు ఓ గొడవ పడిపోతున్నారు, ఎవరిచ్చారు ఇన్ఫర్మేషన్ అని. మనకుండి మార్గాలు మనకు ఉంటాయి కదా. మొత్తం మీద అక్కడ బ్రహ్మాండంగా సక్సెస్ అయిందని చెప్పిన తర్వాత మీ ఇష్టం మీ ఇష్టం వచ్చిన సార్లు నన్ను ఉంచుకోండి, ఎన్ని గంటలన్నా ఉంచుకోండి. నిన్న జనం కదిలిన తీరు, పాస్టర్లు అయ్యుండి పోలీసు మీద తిరుగుబాటు చేసిన తీరు, పాస్టర్లు శాంతికాముకులే, క్రైస్తవులు శాంతికాముకులే, సెక్యులరు మనస్తత్వం ఉన్న ప్రతి ఒక్కళ్ళు శాంతికాముకులే. అవసరం వస్తే ఎలా తిరగబడతారన్నది నిన్న చూపించారు. మొత్తం పోలీసులు పోలీసుని పెట్టి అడుగు ముందు నివ్వకూడరా నిలువరించడాన్ని చాలా ప్రయత్నించారు పోలీసులు, కానీ ఓడిపోయారు. కంప్లీట్గా పోలీసులు మా చేతిలో ఓడిపోయారు. ఎంత సంతోషంగా ఉందంటే కంప్లీట్గా I G, Mister S P, Mister I G, all D S Ps, దేవుని సంకల్పం ముందు మీ ప్రభుత్వాలు ఎంత, ఆఫ్టర్ ఆల్ మీ ప్రభుత్వాలు ఎంత, మీ డిపార్ట్మెంట్ ఎంత, ప్రజా సంకల్పం, ప్రజల ప్రజల యొక్క మనోవాంఛ, హత్యని నమ్మి వచ్చిన వాళ్ళ పౌరుషం, దీని ముందు మీ పోలీస్ డిపార్ట్మెంట్ తుక్కు అయిపోయింది. ఛాలెంజ్ చేశారు నాకు, ఎట్టి పరిస్థితుల్లో Praveen Pagadala చనిపోయిన చోటకి ఎవరిని రానేమో అని. ఏమైంది? ఆఖరికి మీరు పారిపోయారు అక్కడి నుంచి, పారిపోయిన పరిస్థితి మీది. ఇప్పుడు కన్నా ఛాలెంజ్లు చేయకండి దేవుని కార్యక్రమాలతో. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజా సంకల్పం ముందు, ప్రజల వాంఛ ముందు మీరు నిలబడలేరు, ప్రభుత్వాలు నిలబడలేవు, ప్రజలు నిలబడలేవు. ఈ కేసులో సెంట్రల్ గవర్నమెంట్కి హస్తం ఉంది, స్టేట్ గవర్నమెంట్ హస్తం ఉంది. అమిత్ షాకి, చంద్రబాబు నాయుడికి, మోడీకి కూడా ఈ హత్య గురించి తెలుసు. లేకపోతే ఇక్కడ చనిపోతే అక్కడ ల్యాప్టాప్ లేకపోతే ఐప్యాడ్ ఎందుకు తీసుకెళ్తారు? ఇక్కడ ల్యాప్టాప్ ఎందుకు స్వాధీనం చేసుకుంటారు? ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ గురించి ఫైట్ చేస్తున్నాడు కాబట్టి, అతని దగ్గర అపారమైన జ్ఞానం ఉంది కాబట్టి ఈ కేసులో ఇతను ఎట్టి పరిస్థితుల్లోనూ మనం తీయకపోతే మాకు అన్ని ఆటంకాలని చెప్పి అతను తొలగించారు. అయినా పర్లేదు, దేవుడు ఇంకో రూపంలో మాకు సహాయపడతాడు. కాబట్టి Praveen Pagadala చిరస్థాయిగా క్రైస్తవుల గుండెల్లో ఉండిపోతాడు, సెక్యులర్ వాదుల గుండెల్లో ఉండిపోతాడు. కాబట్టి ఈ జయ ఈ విజయాన్ని ఈస్టర్ పండుగ దినాన క్రైస్తవులకు అందరికీ అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.